భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ 24వ మహాసభల ప్రతినిధుల సభ ఏప్రిల్ 2వ తేదీ మధ్యాహ్నం ప్రారంభమైంది. ఈ మహాసభలో 729 మంది ప్రతినిధులు, 79 మంది పరిశీలకులు హాజరయ్యారు. మహాసభల కోసం అధ్యక్ష వర్గాన్ని, స్టీరింగ్ కమిటీ, అర్హతల కమిటీ మరియు మినిట్స్ కమిటీని కామ్రేడ్ ప్రకాష్ కారత్ పేర్లను ప్రతిపాదించగా, ఈ ప్రతిపాదనలను మహాసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. అధ్యక్ష వర్గంగా comrade Manik Sarkar, comrade Abdul Gafoor, comrade K Balabharathi, comrade Vinod Nicole, comrade Vikram Singh, comrade Puthala Dineshan మరియు కామ్రేడ్ మీనాక్షి ముఖర్జీ అధ్యక్షవర్గం కాగా, అధ్యక్షవర్గం కన్వీనర్గా కామ్రేడ్ మాణిక్ సర్కార్ వ్యవహరించనున్నారు. కేంద్ర కమిటీ తరపున పోలిట్ బ్యూరో సమన్వయకర్త కామ్రేడ్ ప్రకాష్ కారత్ ప్రతినిధుల సభలో మహాసభ ముసాయిదా రాజకీయ తీర్మానం మరియు రాజకీయ సమీక్షను ప్రవేశపెట్టారు. రాజకీయ తీర్మానం ముసాయిదా ప్రధానంగా హిందుత్వ శక్తుల వలన పెరుగుతున్న ప్రమాదాన్ని ఎదుర్కొనే మార్గాలపై దృష్టి సారించింది. కార్పొరేట్లతో కలిసి మతత్వ శక్తులు విభజన భావజాలాన్ని వ్యాప్తి చేస్తున్నాయి. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని వరుసగా మూడోసారి ఏర్పాటు చేసుకున్న నేపథ్యంలో అధికారాన్ని ఉపయోగించుకొని ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్ అన్ని ప్రభుత్వ యంత్రాంగాల్లో చొచ్చుకుపోతుంది మరియు మతత్వ సమాజంగా మార్చేందుకు ప్రయత్నిస్తోంది. హిందుత్వ భయాందోళనను సమగ్రంగా ఎదుర్కోవాలంటే ఎన్నికల సమరంతో పాటు ఆర్థిక, సామాజిక, సిద్ధాంతపరమైన, సాంస్కృతిక రంగాల్లో కూడా దానికి వ్యతిరేకంగా పోరాడాలి. హిందుత్వ శక్తులను ఎదుర్కొనడానికి పార్టీ స్వతంత్ర బలాన్ని నిర్మించడం అవసరమని తీర్మానం పేర్కొంది. ఇందుకోసం పార్టీ తరపున వర్గ పోరాటాలను, ప్రజా పోరాటాలను మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని ముసాయిదా తీర్మానం పిలుపునిచ్చింది. అలాగే వామపక్ష ఐక్యతను బలోపేతం చేయడంపై, హిందూ మతత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడేందుకు సిద్ధంగా ఉన్న అన్ని లౌకిక మరియు ప్రజాస్వామిక పార్టీలు, శక్తులను సమీకరించాల్సిన అవసరంపై ముసాయిదా తీర్మానం దృష్టి సారించింది. మహాసభ ముందు సవరణల నివేదిక కూడా సమర్పించబడింది. 24వ మహాసభ రాజకీయ తీర్మాన ముసాయిదాపై చర్చించేందుకు పార్టీ అన్ని స్థాయిలో 2 నెలల క్రితం దీన్ని విడుదల చేయగా 3424 సవరణలు, 84 సూచనలు అందాయి. వీటిలో 133 సవరణలను ఆమోదించారు. రాజకీయ తీర్మాన ముసాయిదాపై 3వ తారీఖు ఉదయం చర్చ ప్రారంభమైంది. నేటి వరకు కొనసాగనుంది. ఇప్పటి వరకు 18 మంది ప్రతినిధులు చర్చలో పాల్గొన్నారు.
ఏప్రిల్ 2వ తారీఖు మహాసభలో రెండు తీర్మానాలను ప్రవేశపెట్టబడి ఆమోదించబడ్డాయి. మే 20న జరిగే దేశవ్యాప్తంగా సాధారణ సమ్మెకు పార్టీ మహాసభ మద్దతు పలికింది. కార్మిక చట్టాలను వ్యతిరేకిస్తూ కేంద్ర ట్రేడ్ యూనియన్లు నిర్వహిస్తున్న ఈ సమ్మెకు సంపూర్ణ మద్దతును పార్టీ మహాసభ ప్రకటించింది. కార్మిక చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కార్మిక వర్గం చేస్తున్న ఐక్య పోరాటానికి పార్టీ సంపూర్ణ మద్దతు తెలిపింది. ఈ తీర్మానాన్ని కేంద్ర కమిటీ సభ్యురాలు కామ్రేడ్ కె హేమలత ప్రవేశపెట్టగా కామ్రేడ్ అమియా పాత్ర సమర్థించారు. ఆర్ఎస్ఎస్, బీజేపీ మరియు సంఘ్ పరివార్ మతత్వ దాడులను ఎదుర్కొనాలి. ఈ తీర్మానాన్ని కేంద్ర కమిటీ సభ్యుడు కామ్రేడ్ పి రాజీవ్ ప్రవేశపెట్టగా కామ్రేడ్ మధు గార్గ్ సమర్థించారు. 24వ మహాసభకు 38 స్నేహపూర్వక పార్టీల నుంచి శుభాకాంక్ష సందేశాలు అందాయి.